స్వీయ రక్షణ పేరుతో అమెరికా సారథ్యంలో ఏర్పడిన పశ్చిమ దేశాల సైనిక కూటమి నాటో ఇప్పుడు ముఠాలా తయారైంది. ఒకరికి ఆపద అందరి ఆపద అనే కాన్సెప్ట్తో ఏర్పడిన నాటో అమెరికా ప్రయోజనాల కోసం ఉపయోగపడిందే తప్ప ఏ దేశానికి దాని అవసరం లేదు. అందుకే కూటమి సభ్య దేశాలకు నిరంతరం యుద్ధ భయం చూపించి తన పబ్బం గడుపుకుంటోంది అమెరికా. అంతేకాదు, ప్రజాస్వామ్యం పేరుతో ప్రపంచ దేశాలపై కర్రపెత్తనం చలాయిస్తూ తానే యుద్ధోన్మాదిగా మారుతోంది. అందుకు ఉక్రెయిన్ సంక్షోభం తాజా ఉదాహరణ. యుద్ధం రాకుండా నివారించడానికి బదులు యుద్ధం తప్పనిసరి అనే పరిస్థితులు కల్పించడం, తద్వారా ఆయా దేశాలు రక్షణ బడ్జెట్ను పెంచుకునేలా చేయటం, తర్వాత ఆ సొమ్ము తమ ఆయుధ కంపెనీలకు చేర్చటం చాలా ఏళ్లుగా అమెరికా పాలకులు సాగిస్తున్న ముఠా నెట్వర్క్ ఇదే. ఎక్కడో అందనంత దూరంలో ఉండి ఇక్కడ యూరప్లోని ఉక్రెయిన్లో రాక్షస క్రీడ ఆడుతోంది. నాటోలో చేరం, తటస్థ దేశంగా ఉంటామని ఉక్రెయిన్తో ఒక్క మాట చెప్పించిన మరుక్షణం యుద్ధం ఆగిపోతుంది. కానీ ఆ పని ఎప్పటికీ చేయవు. ఇప్పటికే అతలాకుతలమవుతున్న ఉక్రెయిన్ను సాయం పేరుతో మరింత విధ్వంసానికి చేరువ చేస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా ఉక్రెయిన్లో నాటో కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తోంది. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులివాన్ స్వయంగా ఈ విషయం వెల్లడించారు. నాటో కార్యాలయాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ఉక్రెయిన్లో యుద్ధాన్ని పర్యవేక్షించే నాటో కమాండ్ కూడా ఏర్పడుతుందట. మరోవైపు ఉక్రెయిన్కు నాటోలో సభ్యత్వం రెండు వేల ముప్పై నాలుగు వరకు లభించకపోవచ్చన్నారు నాటో సెక్రటరీ జనరల్ పదవీ విరమణ చేస్తున్న జీన్స్ స్టాల్టెన్బర్గ్. కానీ కీవ్లో కొత్తగా నాటో సీనియర్ ప్రతినిధిని నియమిస్తారట. ఉక్రెయిన్కు అవసరమైన సైనిక సాయం అంతా యథావిధిగా అందుతుందట. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం లేకపోయినా నాటో అండదండలన్నీ అందుతాయని. ఇక ప్రస్తుతం వాషింగ్టన్లో జరుగుతున్న డెబ్బై ఐదవ నాటో సదస్సులో ఉక్రెయిన్కు మంచి చేయటం కన్నా రష్యాని ఎలా తొక్కాలనే దాని మీదే ఎక్కువగా చర్చిస్తున్నారు. ఈ పరిణామాలను ప్రపంచ దేశాలు జాగ్రత్తగా గమనిస్తున్నాయి. సదస్సు జరుగుతున్న వాషింగ్టన్లోనే ప్రజా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి.